ప్రభుత్వం వల్ల తనకు మంచి జరిగింది అని చెప్పి మెరిసే కళ్ళతో ఆనందంగా తన అభిప్రాయాన్ని పంచుకున్న పాపానికి ఈ మారీచులు రాక్షసులు వేటాడి వెంటాడి హింసించి క్యారెక్టర్ని అసాసినేట్ చేసి దారుణాతి దారుణంగా ట్రోల్ చేస్తే తట్టుకోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయిన గీతాంజలి ఎపిసోడ్లో అత్యంత బాధాకరం ఏంటి అంటే, ఈ నీచులు కడుపుకు అన్నం కాకుండా మూడు పూట్ల పెంట మాత్రమే తినే ఈ ఎదవలు ఆమె చనిపోయిన తర్వాత కూడా మరింత దారుణంగా ఆమె క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా జుగుప్సాకరంగా కొన్ని ఫేక్ ఎడిటింగ్లు చేసి ఫేక్ మాటలు, ఫేక్ వీడియోలు, వాయిస్ ఓవర్లు పెట్టి నీచాతి నీచానికి తెగబడుతున్నారు అంటే అసలు మనుషులుగా పుట్టినరా అసలు వీళ్ళు? వీళ్ళది మ వీళ్ళని మనుషులు అంటే నిజంగానే మనిషి సిగ్గుపడాల్సి ఉంటుందేమో మనుషులుగా మనం. చనిపోయిన తర్వాత కూడా రాబందులైన పాపం ఆడకూతురని చెప్పి కాసిన కనకరం ఉంటే వదిలేస్తాయేమో. ఆ ఇద్దరు చిన్నపిల్లలను, ఆమె చనిపోయిన బాడీ పక్కన ఆ ఇద్దరు చిన్నపిల్లలను చూసిన తర్వాత అయినా రాక్షసులకైనా మనసు కరుగుతుందేమో, కానీ ఈ రాక్షసుల మనసు కరగట్లే. ఈ రాక్షసులు చంపేసిన తర్వాత కూడా చల్లారట్లే. చం చనిపోయిన తర్వాత కానీ ఆమెను పదే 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 మళ్ళీ మళ్ళీ పోట్లు పొడిచి, వెన్నుపోటు అన్ని పోట్లు పొడిచి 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 చంపేస్తున్నారు. ఫేక్ ఎడిటింగులు, who killed Gitanjali అట, ఆమెను దొబ్బేసింది ఎవరు అని అంటావు. మా మనిషి జాతి ఏమన్నా వీళ్ళది? పాపం ఆమె ట్రైన్కి ఎదురుకెళ్తూ ఉంటే ఆ లోకో పైలట్ దాన్ని ఆ ట్రైన్ ఆపే ప్రయత్నం చేసినా కనుక అప్పటికే గుద్దేసింది. పాపం హడావిడిగా ఆయన ట్రైన్లో వేసుకుని ఆమెను రైల్వే స్టేషన్ దగ్గరకు తీసుకొని వచ్చి ఆ దించే క్రమంలో ఎవరో అందరూ చూస్తూ ఉంటే దానికి వీళ్ళు వాయిస్ ఓవర్ పెట్టి ఎవరో ఇద్దరు దొబ్బేసిపోయారంట మాయా, ఎవరో ఇద్దరు దొబ్బేసిపోయారంట మాయా అని చెప్పి వాయిస్ ఏమంటారు ఎడిటింగ్ పెట్టేసి ఫేక్ది పెట్టేసి ఎవరు ఆమెను దొబ్బేసింది అని చెప్పి బుద్ధి లేకుండా మళ్ళీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో నుంచి అన్నం తింటారా కడుపుకు? ఎందుకురా చచ్చిపోయిన ఆడకూతురును మళ్ళీ మళ్ళీ చంపుతున్నారు? ఆమెను చంపేసిన రక్కేశారు కదరా నిజుల్లారా, రక్కేశారు కదరా. ఇద్దరు చిన్న పిల్లలకు తల్లి లేని అనాథలను చేశారు కదరా. అయినా చల్లార చల్లారట్లేదేంట్రా? పూకిల్డని ఎవరో ఇద్దరు యువనేతలు, యువనాయకు యువ యువకులు అని ఎందుకురా?
వేటాడి వెంటాడి ఈయన బూతులుగానే కంట్రోల్ చేసుకోలేము ఒక్కోసారి. చెత్త ఎదవలు అంత దారుణంగా హింసించి హింసించి ఆరో తేదీ ఆమె వీడియో వైరల్ అయింది. ఈ ఎదవలు ఆ పనికి మాలింది ఒకటి చెప్పు జుట్టు మామూలుగా ఆడని కానీ చూడకూడదు. బేసిక్గా అధికారం ఉన్నోళ్ళు ఉంటారు చూశారు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి, ధైర్యం ఉండాలి. కొన్నిసార్లు శిక్షించడానికి కూడా ధైర్యం ఉండాలి, శిక్ష ఏ రూపంలో అయినా కావచ్చు. ఆరో తేదీనే దారుణంగా ఈ విదేశాల్లో ఉండి మరి వీళ్ళు అదే పని చేస్తారేమో, మరి వీళ్ళు మిగతా వాళ్ళకన్నా అలాగే క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా పోస్టులు పెట్టుకొని ఆరో తేదీ చనిపోయిన తర్వాత అవి డిలీట్ చేసేసుకొని మేము ఎనిమిదో తేదీ నుంచి ట్రోల్ చేసాం, పదో తేదీ నుంచి ట్రోల్ చేసాం, చెప్పు తీసుకొని కొట్టేవాళ్ళు లేక, చెప్పు తీసి కొట్టేవాళ్ళు లేక ఏం చేస్తాంలే. అధికారంలో ఉన్నప్పుడు డెఫినెట్లీ కఠినత్వం ఉండాలి. అన్ని సున్నితత్వం కనిపించుకుంటూ పోతే అట్లా ముడ్డి చూపెట్టుకుంటూ పోతారు, ముడ్డి మీద ధన్యవాళ్ళు ఎవరు కనిపించకపోతే. అరే చనిపోయిన తర్వాత కనీసం పశ్చాత్తాపం వ్యక్తం చేయాలంటే మేమే చంపేసినామని చెప్పి అంగీకరించినట్లే కదా. బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీలు అయితే నాయకులైతే అయ్యయ్యో పాపం అత్యంత బాధాకరం అని చెప్పి కనీసం సం పశ్చాత్తాపం వ్యక్తం చేయరా? పశ్చాత్తాపం వ్యక్తం చేయకపోయారు, కనీసం కండోలెన్స్ చేయరా? కనీసం సానుభూతి వ్యక్తం చేయరా? మరి వీళ్ళే చంపేసినట్లు అంగీకరించినట్ల సానుభూతి వ్యక్తం చేసే చేయకపోగా మళ్ళీ చనిపోయిన ఆమెను కూడా చంపేస్తున్నారు మళ్ళీ మళ్ళీ పదే పదే అని అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఇదే పని చేసుకోవాలంటారా? మీ టార్చర్ పడలేక, జుట్టు బట్టి తన్నేవాడు లేక.